parasa T V ద్వారా అందిస్తున్న ఇదండి నా జీవిత కథ బాల్య పర్వం ముప్పైవ భాగానికి మీ అందరికీ హృదయపూర్వక స్వాగతం. ఈరోజు ముప్పైవ భాగంలోకి వచ్చేసాం. అనుకున్న విధంగా బాల్య పర్వాన్ని ముప్పై భాగాలతో ముగిస్తాను అని చెప్పడం కూడా జరిగింది. అయితే ఒక్క భాగాన్ని పెంచుతున్నాను. రేపు ఒక గ్రూప్ ఫోటోతోటి ఈ బాల్య పర్వం ముప్పై ఒక్క భాగాలు మీ అందరూ వీక్షించినందుకు, నేను మీ అందరికీ చెప్పినందుకు ఒక చిన్న విజయోత్సవ కార్యక్రమం కింద జరుపుకోవాలని చెప్పేసి ముప్పై ఒకటో భాగం అంటే రేపటితోటి ముగిస్తాను. ఈరోజు ఈ ఇరవై తొమ్మిది భాగాల్లో కూడా ఎక్కడా ప్రత్యేకంగా ప్రస్తావించినటువంటి విషయంలో అమ్మ గురించి చెప్పాలి అని నిన్ననే మీకు చెప్పడం జరిగింది. ఈరోజు ఆ భాగాన్ని చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. అమ్మ గురించి చెప్పాలంటే ఎంత చెప్పాలి, ఎంతసేపు చెప్పాలి? ఎంత చెప్పినా తరగదు, ఎంతసేపు చెప్పినా సరిపోదు. అదొక పెద్ద కావ్యం. ఏ వ్యక్తి జీవితంలో అయినా సరే సాధారణంగా అమ్మ విషయంలో ఇలాగే ఉంటుంది. కానీ ఉన్న సమయాన్ని దృష్టిలో పెట్టుకొని వీలైనంత వివరంగా అందించే ప్రయత్నం చెయ్యాలనేటువంటి తపన. ఇది ఏ మాటలు వస్తాయో తెలియదు, ఏం చెబుతానో నాకు తెలియదు, ఏదో చెప్పాలని ఉంటుంది. ఎలా చెప్పాలో కూడా ఒక రకమైనటువంటి సందిగ్ధంతో కూడుకున్నటువంటిది. కాబట్టి ఈ హృదయంలో జరిగినటువంటి మదనం ఏదైతే ఉందో ఆ మదనం ద్వారా వచ్చేటువంటి ఆ మాటలు ఈ రోజున మీకు ప్రత్యేకంగా చెప్పవలసి వస్తుంది. ఎందుకంటే అమ్మ పాత్ర అంత గొప్పది జీవితంలో. మా అమ్మగారి పేరు లక్ష్మీకాంతం. ఆవిడ చాలా సహనశీలత కలిగినటువంటి ఆవిడ. ముఖ్యంగా ఆదర్శ గృహిణిగా పెద్దగా చదువుకోకపోయినా సరే కుటుంబాన్ని నడిపించినటువంటి తీరు. ఎందుకంటే ఇంట్లో స్త్రీ వల్లే కదా ప్రశాంతత అనేటువంటిది దొరుకుతుంది. స్త్రీ ఆ కుటుంబానికి చేదోడు వాదోడుగా భర్తకి అనుగుణంగా వ్యవహరించకపోయినట్లయితే అన్ని కలతలు, కలహాలు, గొడవలు జరుగుతూ ఉంటాయి. కానీ ఇక్కడ ఆ ఒక స్త్రీ పాత్ర చాలా గొప్పది. అందువల్ల అమ్మగా మా అమ్మ నిర్వహించినటువంటి పాత్ర చాలా మాటలకు అందనటువంటిది అని చెప్పాలి. ఎందుకంటే అత్యంత వైభవం, అత్యంత అలా డౌన్ అవుతూ ఉండడం, వైభవం నుంచి అలా కోల్పోతూ ఉండడం, మళ్ళీ వైభవం వస్తూ ఉండడం, మళ్ళీ డౌన్ అవుతూ ఉండడం, అన్ని పరిస్థితుల్లోనూ ఒకేలా ఉండడం, పొంగిపోవడం, గర్వపడడం, కృంగిపోవడం ఏమీ లేకుండా ఒకే రీతిలో వ్యవహరించడం, దాచుకోవడం తెలియదు, పంచిపెట్టడమే తెలుసు. బీరువాలో వచ్చిన డబ్బు ఆవిడ చేతికి వెళ్తూ ఉంటే ఆ బీరువాలోకి వెళ్తూ ఉండేది. ఒక చెక్క బీరువా ఉండేది, ఆ బీరువాలోకి వెళ్తూ ఉండేది. మరలా పది నిమిషాలకి అవ్వచ్చు, అరగంటకే అవ్వచ్చు, ఇస్తూ ఉండడం. తీసి ఇస్తూ ఇస్తూ తర్వాత ఇలా చేయి పెట్టి చూస్తే ఏమీ తగలవు, అయిపోయింది. అప్పుడు ఒకలాగే ఉంది. కట్టలు తెచ్చి లోపల పెట్టినప్పుడు ఒకలాగే ఉంది. అంటే పొలాలు, ఆస్తులు కరిగిపోతూ ధన రూపంలోకి వచ్చి రకరకాల కార్యక్రమాలకు వెళ్ళిపోతున్నా సరే ఏ విధమైనటువంటి ఒక రకమైనటువంటి అసంతృప్తులతో కూడినటువంటి భావోద్వేగాలకు లేకుండా కుటుంబాన్ని ముందుకు నడిపించడమే భారం భగవంతుడిపై వేసి ముందుకు వెళ్ళిపోయింది. తాను దాచుకోవాలని కోరుకోలేదు. తాను దాచుకోవాలనేటువంటి ఒక కోరిక ఉంటే ఎంతో కొంత ఉండేది, కానీ ఆవిడ దగ్గర ఏమీ లేదు. కానీ ఎంతో ఉన్నటువంటి భావనతో ఎంతో ఉన్నతమైనటువంటి స్థానాన్ని పొందింది, ఏ లోటు పొందలేదు. ఆ విధంగా ఎవరికైనా వస్తే ఎవరైనా వస్తే వారికి ఆకలి తీర్చడం కోసం వేల కాని వేల వచ్చినా సరే, అయ్యో కొద్దిగా ఇదో ఇదే పెడితే ఏమి తింటాడు అని చెప్పేసి కొంచెం అప్పటికప్పుడు మాటల్లోనే కబుర్లు చెబుతూ ఏ అరటికాయ వేపడం ఇంకోటో ఏదో ఒకటి గొబగొబ చేసి దానికి తగ్గట్టుగా కాస్త చారు ఏదో పెట్టేసి దాన్ని కాస్త తృప్తిపరచడం అనేటువంటిది చాలా గొప్ప విషయం. మాకు ఐదుగురు మేనత్తలు ఉన్నారు. వాళ్ళ పిల్లలు, వాళ్ళకి సంబంధించినటువంటి బలగం అంతా ఎక్కువ. అటువంటి ఇంటికి వచ్చే బంధువులు వీళ్ళందరినీ కూడా వచ్చిన వాళ్ళు సరదాగా కూర్చుంటారు, కబుర్లు చెప్తూ ఉంటారు. టైంకి మనం టిఫిన్స్ అన్ని పెట్టాలి. ఈ రోజుల్లో ఎలా ఉంది, ప్రాబ్లం ఏమీ లేదు. ఆర్డర్ ఇస్తున్నారు, అక్కడి నుంచో తెప్పించేస్తున్నారు. ఎంతమంది వచ్చారు, ముగ్గురు వచ్చారా, నలుగురు వచ్చారా, ఆ నలుగురికి టిఫిన్ ఏం తింటారని అడిగి మరి నువ్వు పెసరట్టు తింటావా, ఇడ్లీ తింటావు, రెండు రకాలు తెప్పిస్తున్నా, మూడు రకాలు తెప్పించేస్తున్నారు. వాడి ఇంటికి వచ్చి పట్టుకొచ్చి ఇచ్చేస్తున్నాడు, బిల్లు పే చేసేస్తున్నారు.
పెద్ద ఇబ్బంది ఏమీ లేదు ఒక విధంగా. కానీ ఆ రోజుల్లో వేళ కాని వేళ వచ్చిన, అనుకోకుండా వచ్చిన, ముందుగా ప్రిపరేషన్ లేకుండా వచ్చిన అందరికీ కూడా సంతృప్తిగా పెట్టడం కోసం వండాలి. అది ఎలాగా, ఇలా తక్కువని సిజర్ లైట్ ఇలా ఆన్ చేసి గ్యాస్ స్టవ్ ఆన్ చేయడం, కుక్కర్లో పెట్టడం ఇలాంటి పరిస్థితి కాదు. కట్టెల పొయ్యను వెలిగించాలి, కుంపటి బొగ్గులు రాజేయాలి, గొట్టాలతో ఊదాలి, విసినకర్రలతో విసరాలి, ఆ పొయ్యి దగ్గరే ఉండాలి. పొగలు వస్తూ ఉంటాయి పుల్ల సరిగ్గా లేకపోతే. అవన్నీ పట్టించుకోకుండా చక్కగా చేసి ఒక బ్రాండ్ ఒకటి ఉంటుంది, ఫలానా వాళ్ళ ఇంటికి వస్తే చాలా చక్కగా చూస్తారు అనేటువంటి అలాంటి బ్రాండ్ చాలా గొప్పగా ఉండేది ఆ రోజుల్లో. ఎందుకంటే అమ్మమ్మ అమ్మ ఇద్దరు ఉన్నారు ఇక్కడ. వీళ్ళిద్దరికీ కూడా వీళ్ళ చేతుల్లో ఏదో అమృత అమృత హస్తాలు అనొచ్చు. ఎందుకంటే వీళ్ళ చేతులు ఏది వండినా అమృతమే. అందువల్ల ప్రత్యేకించి మరీ మరీ వచ్చి కూడా ఆ అది బాగుంది, ఇది బాగుంది, అచ్చేయమ్మా ఇచ్చేయమ్మా అనేటువంటి వాళ్ళు కూడా వచ్చేవారు. అందువల్ల ఒక రకము ఏదో రెండు రకాలు కాదు, రెండు మూడు రకాలు ఉండాలి. పైగా స్వీట్ ఒకటి ఉండాలి, హాట్ ఒకటి ఉండాలి. ఇవన్నీ నిమిషాల్లో గంటల గంటలు కాకుండా ఒక అరగంట లోపులో ఎలా చేసేవారు, ఏం చేసేవారు తెలియదు, కానీ చక్కగా తయారు చేసి అక్కడ పెట్టేవారు, తృప్తిగా తినేవారు. రాత్రి తొమ్మిది గంటల తర్వాత వచ్చినటువంటి వాళ్ళకు కూడా వండి పెట్టినటువంటి సంఘటనలు ఉన్నాయి, నేను చూశాను. ఇంత గొప్ప స్థానం. అయితే అమ్మ ఎవరి దగ్గర ఏదైనా తీసుకోవడానికి కూడా ఇష్టపడేది కాదు. అప్పట్లో చుట్టుపక్కల ఏదైనా కార్యక్రమాలు, పూజా కార్యక్రమాలు అవి జరుగుతుంటే, సత్యనారాయణ స్వామి వ్రతాలు అవి జరుగుతున్నాయి అనుకోండి, వెళ్ళామనుకోండి, పీఠాన్ని చూడడానికి వెళ్ళామనుకోండి, బ్రాహ్మణ అబ్బాయి కదా వచ్చారు కదా అని నేను కానీ మా అన్నయ్యలు కానీ ఎవరు వెళ్ళినా సరే ఏదో పెడదామని ట్రై చేసేవారు, తాంబూలం కింద ఏదో ఒకటి. కానీ తీసుకొని ఇచ్చేవారు కదా మా అమ్మగారు, తీసుకోవద్దనేది ముందు చెప్పేవారు. అదే పాటించాం మరి వరకు కూడా. ఎందువల్ల ఆవిడ ఒక మంచి ఒక ఒక రకమైనటువంటి సంస్కృతి నుంచి వచ్చింది ఆవిడ. అలాగా చక్కగా ఉంటూ ఎవరికైనా పెట్టడం విషయంలో లోటు లేకుండా ఉంచడం, నగలు కావాలని కానీ, ఈ పండగ వచ్చింది నాకు చీర కొనండి అని కానీ, లేదా ఇది కొనండి అని కానీ ఎప్పుడూ అడగలేదు ఎవరిని కూడా. ఇచ్చింది తీసుకోవడం. ఎందువల్ల కుటుంబంలో ఏ పరిస్థితులు ఎలా ఉన్నాయో ఆవిడకి తెలుసు కాబట్టి ఏ కార్యక్రమము లోటు లేకుండా నడిపించడం కోసం శ్రమిస్తూ చాలా శ్రమ పడింది.
ఆమెకు చాలా మంచి చక్కటి విశ్రాంతి ఇచ్చి ఆనందంగా చాలా బాగా చూసుకోవాలనేటువంటి ఒక కోరికతో ఉండేవాళ్ళం మేమందరం కూడా, మా బ్రదర్స్ అందరూ కూడా. అలసట లేకుండా విశ్రాంతిగా చూసుకోవాలి అనుకున్నాం. కానీ ఆ అదృష్టం కొద్దిగా లేకపోయింది. ముఖ్యంగా నా విషయంలో ఆమె చాలా ఆఖరబ్బాయి అంటే ఎక్కువ ప్రేమ ఉంటుందంటారు కదండి, కాబట్టి నా మీద ఎక్కువ ప్రేమే ఉండేది. నాకు నచ్చనటువంటి ఏమైనా కూరలు అవి ఏమైనా ఆ రోజు భోజనంలో ఉంటే మళ్ళీ నచ్చేవి అడిషనల్గా చేసి పెట్టేవారు. ఒక్కోసారి స్వీట్స్ లాంటివి ఏమైనా ఉంటే తక్కువ అవుతున్నాయేమో మళ్ళీ ఒకవేళ మళ్ళీ అడుగుతాడు ఇంకా కావాలంటాడు అని తెలుసుకుని చేసినప్పుడే ముందుగా ఒక డబ్బాలో కొద్దిగా పక్కన దాచి ఉంచేది. అన్నీ అయిపోయాయని కన్ఫర్మ్ అయిపోయాక అలా చూసినప్పుడు సరే నీకోసం ఒకటి ఉంచానని చెప్పేసి డబ్బాలోంచి తీసి ఇచ్చేది. అసలు నేను బాగా ఉన్నతంగా ఉండాలని ఆశించేది, కానీ జరుగుతున్న పరిణామాలు, జీవన విజయం సాధించలేకపోయడం, మంచి స్థిరత్వంగా ఏది సాధించలేకపోయాం అమ్మ ఉండగా అనేటువంటిది ఒక లోటే నాకు ఎప్పటికీ కూడా. ఎందుకంటే చాలా కలలు కంది, ఆ కలలు తీర్చలేకపోయాం, మాతృసేవ ఎక్కువ చేసుకోలేకపోయాం. ఇంకా పెళ్ళిళ్ళు ఇలాంటి విషయాలు వచ్చినప్పుడు చాలా శ్రమ, ఎవరి దగ్గర మాట రాకుండా వచ్చిన వాళ్ళందరినీ చూడడం. అందుకే బంధువులందరిలోకి అభిమానం. అమ్మకి నలుగురు మేనమామలు ఉన్నారు. రాధాకృష్ణమూర్తి గారు, రెడ్డి పంతులు గారు, రాజారావు గారు, అలాగే శ్రీమన్నారాయణ శర్మ గారు, నలుగురు మేనమామలు ఉన్నారు. నలుగురు వచ్చేవారు, నలుగురు అభిమానంగా చూసేవారు. వాళ్ళ పిల్లలు, వాళ్ళ బంధువులు అందరిలోకి కూడా అమ్మంటే ఎప్పటికీ ఒక అభిమానం, ఒక ప్రత్యేక స్థానం ఉండేది. చాలా గౌరవంగానే చూసేవారు అందరూ. తన యొక్క గౌరవానికి ఏమాత్రం లోటు లేకుండా అందరి చేత అత్యున్నతంగా, ఏదో మొక్కుబడిగా ఉంటాయి కొన్ని చోట్ల, అధికారం ఉందనో లేకపోతే ఇంకోటి ఉందనో ఒక హోదాతోటో బలవంతంగా గౌరవింపజేసుకోవడం అనేటువంటి లక్షణం కొందరిలో ఉంటుంది. వెనకాల తిట్టుకుంటారు. ఒక వ్యక్తి చాలా మన కుటుంబాల్లో చూస్తూ ఉంటాం, ఎదురుకుండా అలాగంటే అత్తయ్య గారు అలాగేనండి అని చెప్పేసి అంటున్నట్టుగా ఉండి వెనకాల అస్సలు ప్రశాంతంగా ఉండనివ్వదని తిట్టుకోవడాలు ఇలాంటివి ఉంటూ ఉంటాయి. కానీ అమ్మ విషయంలో అలాంటిది ఎక్కడా జరగలేదు. ఇప్పుడు కూడా కదిపితే ఎవరినైనా సరే, ఈ ఎపిసోడ్ చూస్తున్నటువంటి బంధువులు, అమ్మ గురించి తెలిసిన వాళ్ళు ఉంటారు, వాళ్ళు గుర్తు చేసుకుంటారు తప్పనిసరిగా.
ఇందులో అవాస్తవం ఏమీ లేదు, అంత వాస్తవమే చెప్పాడు కృష్ణ అని కూడా అనుకుంటారు. ఎందుకంటే అంత గొప్ప మనసు. ఆవిడ చేత్తో ఏ ఆవకాయ పచ్చడి పెట్టినా, మాగాయ పచ్చడి పెట్టినా, ఏ పచ్చడి పెట్టినా అద్భుతంగా ఉండేది. అసలు అమ్మ చేతి వంట రుచిని మరలా నేను ఎక్కడా చూడలేదు ఇప్పటి వరకు కూడా. ఏదో తింటున్నాం, అంత అద్భుతంగా ఉండేవి. ఆ రుచి దొరుకుతుందేమో అని ఆస్వాదిస్తూ ట్రై చేస్తూ ఉంటాను. ఏ వంటకమైనా సరే గొప్పగా ఉంది. మళ్ళీ అంతటి ఆ రుచి అంతా కూడా అక్కయ్యలకు వచ్చింది అలా వండడం అనేటువంటి. వాళ్ళు కూడా చాలా చక్కగా తయారు చేసేవారు. అందుకే ఎప్పుడైనా అక్కడికి వెళ్ళినప్పుడు వాళ్ళు పెట్టేటువంటి చేసేటువంటి వంటకాలు తినడం అనేటువంటిది చాలా అపురూపంగా ఉంటుంది, చాలా ఆనందంగా ఉంటుంది. అమ్మ చేతి వంట తింటున్నట్టుగా ఉంటుంది. వాళ్ళు కూడా అక్కాయిలు ఇద్దరు కూడా ఎక్కడ వెళ్ళినప్పుడు ఏదో ఒకటి చేసి పెట్టాలి, తమ్ముడు వచ్చాడు కృష్ణ అని తాపత్రయపడుతూ ఉంటారు. అయితే పెద్దవారు అయిపోయిన తర్వాత కొంచెం ఆరోగ్య స్థితులు ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని ఇబ్బంది పెట్టకూడదు కదా, అయినా తాపత్రయపడుతూ ఉంటారు. ఏమి ఇష్టమో తెలుసు వాళ్ళకి, ఏదో చెయ్యాలనేటువంటిది ఒకటి ఉంటుంది. అందువల్ల అమ్మ చేతి వంట ఇప్పటికి కూడా చాలా మంది అంటారు, మీ అమ్మగారు చేసినట్టు మేము చేయలేమండి అని వారు అప్పట్లో. అంత గొప్పగా ఉంది. ఎన్నో చూశాను. మరి ఆ ఆవిడ యొక్క ప్రభావమో ఏంటో అవసరమైనప్పుడు కొద్ది కొద్ది కొన్ని కొన్ని సందర్భాల్లో వివాహం తర్వాత ఇంటి పరిస్థితుల దృష్ట్యా కాస్త చేయవలసిన పరిస్థితులు వచ్చినప్పుడు అసలు పొయ్యి దగ్గరికే రానిచ్చేది కాదమ్మా. కానీ తర్వాత పరిస్థితుల్లో కొంచెం కొంచెం వస్తే ఆవిడ ఆశీర్వచనం ఏంటో తెలియదు కానీ మంచిగా తయారు చేయడం అనేటువంటిది, కొన్ని కొన్ని ఐటమ్స్ ఏదో ఉప్మా లాంటిది, కొన్ని టిఫిన్స్ చేయడం అనేటువంటిది, కొన్ని వంటకాలు ఫ్రై ఇలాంటివి ఏవో కొన్ని చేయడం అనేటువంటిది వచ్చింది అనుకోవాలి. ఇందులో చెప్పడానికి ఏమీ సిగ్గుపడక్కర్లేదు. ఆ విధంగా అమ్మలో అనేక కోణాలు ఉన్నాయి. కేవలం వంట చేసి పెట్టడం ఇంటిదే కాదు, కష్టాల్లో భాగం పంచుకున్న తీరు, ఎదురుగుండా అన్ని వైభవం అంతా తగ్గుతున్నటువంటి తీరు, అదే సమయంలో మళ్ళీ కాస్త పెరుగుదల ఉండడం, ఇవన్నీ ఎత్తు పల్లాలు ఆటు పోట్లు అన్ని చూసినటువంటి వ్యక్తి. అలాగే చేదస్తాలు చాలా తక్కువ. అందరూ ఎదురులవి వస్తూ ఉంటారు. ఎదురులు వచ్చేటువంటి సమయంలో శకునం అనేటువంటి చూస్తుంటారు. ఎప్పుడు అమ్మ ఎదురు రాదు. చాలా మంది గమనించవలసిన విషయం ఇది. మంచి ఏదో జరిగితే జరగాలని కోరుకోవడం సహజమే. ఆ మంచి జరిగితే ఆ పేరు అక్కర్లేదు, ఏదైనా జరిగితే ఈవిడ ఎదురు వచ్చిందనేటువంటి ఆది అక్కర్లేదు, ఏది అక్కర్లేదని ఆవిడ ఎదురుని ప్రోత్సహించలేదు ఎప్పుడు కూడా. ఇప్పటికే మాకు అదే అలవాటు, వెళ్ళిపోవడమే బయటకు అంతే.
అలాగా కొన్ని కొన్ని విషయాల్లో చాలా అభ్యుదయంగా కూడా ఉండేది. మంచి రీడరు అమ్మ. నిజంగా పుస్తకాలు అవి చదివింది చాలా తక్కువ, ఐదారు తరగతులు మించి చదవలేదు, ఐదో తరగతి వరకే చదివి ఉండొచ్చు. కానీ మంచి పుస్తకాలు అవి చదవడం, ఆ పుస్తకాల్లో ఉన్నటువంటి మంచి విషయాలు ఏమైనా ఉంటే హాస్యంగా అది ఏమైనా ఉన్నట్లయితే తనలో తాను నవ్వుకుంటూ ఉండడం, ఇవన్నీ నేను గమనించేవాడిని. మంచి రీడర్ అని కూడా అర్థం చేసుకున్నాను. ఒక విధంగా చదవడం పట్ల ఆసక్తిని పెంచుకోవడానికి కూడా అమ్మ కూడా ఒక కారణం అని చెప్పచ్చు. చాలా బాగా అప్పట్లో వీక్లీలు ఉండేవి. స్వాతి స్వాతి చాలా తక్కువ, తర్వాత ఆంధ్రప్రభ వీక్లీ ఉండేది, ఆంధ్ర పత్రిక వీక్లీ ఉండేది, ఆంధ్ర భూమి వీక్లీ ఉండేది. అలా పుస్తకాలు వచ్చేవి. ఆ పుస్తకాలు అవి కథలు అవి ఏమైనా ఉంటే ఖాళీ చేసుకుని మధ్యాహ్నం అప్పుడప్పుడు చక్కగా చదువుతూ ఉండేది, కొద్ది రిలాక్సేషన్ పొందుతూ ఉండేది. ఆ విధంగా తన దగ్గర ఒక రూపాయి లేకపోయినా సరే లక్షలు ఉన్నట్టుగా ఉన్న వాళ్ళు ఎలా సంతృప్తిగా ఏదో ఒక ధీమాగా ఉంటారో అలాగే ఉంది. ఎందువల్లంటే వెనకాల మేము అందరం ఉన్నాం అనేటువంటి ఒక భావన ఉంది. ఆ విధంగా ఆమె డబ్బుల గురించి ఎప్పుడూ ఆశపడలేదు, కక్కుర్తి పడలేదు. నాకు ఇది పెట్టలేదేంటని చెప్పేసి, నాకు నాకేం చేశారని చెప్పేసి కొడుకుల్ని కానీ ఎవరిని కూడా అడగలేదు. కోపం వచ్చిన సంఘటనలు చాలా తక్కువ. ఎప్పుడూ ఒక దెబ్బ కూడా పెద్ద చిన్న చిన్నవి ఏమైనా ఒకటి ఉండి ఏవో ఉంటే ఉండొచ్చేమో కానీ అసలు దెబ్బ పడడం, దెబ్బ కొట్టడం అనేటువంటిది లేదంతా మాటతోటే. అయినా సరే మంచి క్రమశిక్షణగా పెట్టింది. నిజానికి అంత ఫ్రీ ఇచ్చినప్పుడు చాలా చెడిపోయేటువంటి అవకాశం ఉంటుంది పిల్లలు. కానీ అలాంటి విధానం కాదు, ఒకవైపు ఎలా ఉండాలో తెలియచేస్తూ, తేడాగా ఉంటే తప్పు చేస్తుంటే అలా ఉండకూడదని తెలియచేస్తూ, మాటల ద్వారా తెలియచేస్తూ, ఎలా ఉండాలో చెప్తూ ఒక మంచి గైడ్గా రూపొందించింది. అందుకే అమ్మ పేరు లక్ష్మీకాంతం అయితే నా పిల్లలకి వచ్చినప్పుడు అమ్మాయికి లక్ష్మీ మాధురి అనే అమ్మ పేరులో లక్ష్మి అనేటువంటిది పెట్టడం జరిగింది. అబ్బాయికి వచ్చేటప్పటికి ఆ కాంతం అనేటువంటి తీసుకుని చంద్రకాంత్ అని అబ్బాయికి ఇద్దరికి సర్దడం జరిగింది. అంతకంటే ఇంకా ఏం చేయగలం? అందువల్ల ఇంకా ముందు ముందు సన్నివేశాల్లో అమ్మ చేసిన త్యాగాలైతేనే ఏవైతేనే అన్నీ మీకు ఇంకా హై స్కూల్ పర్వంలో అలా వరుస వస్తూ ఉంటాయి కదా. అవన్నీ ఏదైనా జ్వరం వచ్చింది అంటే అప్పుడు నాకు చిన్నప్పుడు చాలా ఎక్కువ ప్రాబ్లమ్స్ వచ్చేవి, హెల్త్ ప్రాబ్లమ్స్, ఎక్కువ జ్వరాలే వచ్చేవి.
రాత్రుల వరకు అలా మేలుకొని ఉండేది. ఎప్పుడు ఏదది కదిలితే చాలు ఏం కావాలని అడుగుతూ కనిపెట్టుకుని ఉండేవారు అమ్మా నాన్న ఇద్దరు కూడా. ఒకసారి వాళ్ళ చేతుల్లో వాంతులు చేసేసిన సందర్భాలు ఉన్నాయి. గబుక్కుని ఏం చేయాలో తెలియక చేతులు పట్టి పట్టుకున్న సందర్భాలు ఉన్నాయి. అంత ఒక రకమైనటువంటి అనుబంధం. అందుకని మీకు ముందే చెప్పాను, ఏం చెప్తానో తెలియదు, ఎలా చెప్తానో తెలియదు, ఎంత చెప్పాలో తెలియదు అని. అందువల్ల ఇంకా వెళ్తూ ఉంటే ఇంకా ఎంతసేపు అయినా చెప్పాలని ఉంటుంది, చెప్పడం సరిపోదు, కావ్యమే అవుతుందని చెప్పాను కదా. క్లుప్తంగా ఈరోజు భాగంలో ఇంకా చాలా పర్వాలు ఉన్నాయి కాబట్టి అప్పుడప్పుడు వస్తూ ఉంటుంది కాబట్టి మరి ఏం చెప్పాను, బాగా చెప్పాను, మీకు బోరు కొట్టించాను, మీ హృదయాన్ని నా మాటలు తాకేయో ఏమిటో తెలియదు, కానీ ప్రతి వ్యక్తి జీవితంలో అమ్మ చాలా కీలకమైన పాత్ర. ఆ అమ్మని మర్చిపోకూడదు, అమ్మని తలుచుకుంటూ ఉండాలి. అందుకే నేను ఆ ఏ భాగం వేసినా ఇంకా నేనేమి ఇవ్వగలను, వాళ్ళ వల్లే కదా ఈ జన్మ వచ్చింది. అందువల్ల ప్రతి భాగంలోనూ మాతృదేవోభవ పితృదేవోభవ అని అమ్మా నాన్నల ఫోటో చూపెడుతూ ఉంటాను. అలాగే గురువుకి ప్రాణ స్థానం ఇవ్వాలి, ఆ విషయాల తర్వాత ఇంకొక ఎపిసోడ్లో వివరిస్తాను. ఆ విధంగా మాతృదేవోభవ పితృదేవోభవ గురుదేవోభవ తప్పనిసరిగా రెండు ఫొటోస్ పెట్టే కార్యక్రమం ప్రారంభిస్తూ ఉంటాను. అమ్మ విషయంలో ఒక చిన్న పాయింట్, అమ్మకి చాలా ఎక్కడికి బయటకు వెళ్ళడం కూడా చాలా తక్కువ. బాగా దోస్త్ ఎవరు, ఎవరైనా కాస్త కాసేపు మాట్లాడుకోవడానికి అందరింటికి వెళ్ళడం కూడా తక్కువ. పక్కనే ఉన్నటువంటి అయ్యర్ గారు, గురుస్వామి గారు, వాళ్ళ ఆవిడ గారు, అత్తయ్య గారు అని వాళ్ళ మీనాక్షి ఆవిడ పేరు. ఆవిడ ఎక్కడికి వెళ్ళరు, ఇంట్లోనే ఉంటారు ఆవిడ కూడా. ఈవిడ ఎక్కడికి పెద్దగా వెళ్ళరు. కానీ సాయంత్రం అప్పుడు ఒక రిలాక్సేషన్ వీళ్ళకి ఒక టైం ఉంది. మళ్ళీ సాయంత్రం వంటలు ఇవి స్టార్ట్ అయ్యేటప్పుడు ఎప్పుడో మొత్తాన్ని పూర్తి చేసాకో ఒక ఆరు ఏడు మధ్యలోనో ఐదు ఆరు మధ్యలోనో కాసేపు అన్ని అయిపోయిన తర్వాత ఏడు టు ఏడున్నర మధ్యలోనో మొత్తం మీద పావు గంట ఇరవై నిమిషాలు కాసేపు వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉండేవారు. కాసేపు ఆవిడతోటే ఎక్కువ ఏదైనా మాట్లాడుకోవడం అనేటువంటి, ఎవరైనా ఇంటికి వస్తే వాళ్ళతో మాట్లాడుతూ. అమ్మ నుంచి ఏమి కానుకగా వచ్చింది, ఏదో ఒకటి ఇస్తూ ఉంటారు కదా, అంటే బాగా రోజు అమ్మని చూస్తున్నంత అనుభూతిని కలిగించేటువంటి ఒక కానుక ఇది, మీకు చూపిస్తున్నటువంటి కానుక. ఇది సింహాసనం, మీ అందరికీ చెప్పక్కర్లేదు, పూజా సింహాసనం.
ఇది కానుకగా ఇచ్చింది. నువ్వు పూజలు అవి కాస్త చేస్తూ ఉంటావు కదా, ఇదే అట్టే పెట్టుకో అని చెప్పేసి ఇచ్చినటువంటిది. అందువల్ల ఇది చాలా హృదయ సింహాసనం వంటిది. ఇది చూస్తే అమ్మని చూసినట్టుగానే ఉంటుంది. అందువల్ల ఇష్టదైవమైనటువంటి ఆ శ్రీరామచంద్రమూర్తిని ఇందులో పెట్టుకుని ప్రతిరోజు కూడా పూజా కార్యక్రమం చేస్తూ ఉంటాం. సింహాసనం అమ్మిచ్చిన కానుక. ఈ దీన్ని చూస్తూ ఉంటే అమ్మని చూసినట్టుగానే ఉంటుంది. అమ్మతో మాట్లాడాలంటే ఇక్కడ కూర్చొని మాట్లాడుతూ ఉండడం, ఏదైనా చెప్పాలనుకుంటే చెబుతూ ఉండడమే. ఇదే ఒక మంచి అపురూపమైనటువంటి కానుక. ఆ విధంగా ఆ ఎప్పుడు స్మరించుకోవడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. మరి ఈరోజు ఈ విషయాన్ని మీతో పంచుకోవడం జరిగింది. బాల్య పర్వాన్ని ముగించే కార్యక్రమం ఇంకా సిద్ధమవుతోంది కాబట్టి రేపటి రోజు బాల్య పర్వాన్ని నేను ముగిస్తాను. బాల్య స్నేహితుల విషయాల గురించి కానీ ఇతర విషయాలు అవన్నీ కూడా రేపటి భాగంలో అందరినీ ఒకసారి ఒక రౌండ్ అప్ ఇచ్చి, ఎందుకంటే ఇది మళ్ళీ హై స్కూల్ పర్వంలో కూడా వాళ్ళు ప్రవేశిస్తూ ఉంటారు కాబట్టి అప్పుడు కూడా చెప్పుకోవచ్చు. కాబట్టి దీనికి ఒక లిమిట్ అని మనం పెట్టుకున్నటువంటిది కాబట్టి బాల్య పర్వాన్ని రేపటి రోజు ఒక గ్రూప్ ఫోటో కార్యక్రమంతో ఈ ముప్పై రోజుల కార్యక్రమం సమీక్షతోటి నేను ముగించేటువంటి ప్రయత్నం చేస్తాను. మరి ఆ మర్చిపోయిన ఉన్న ఇంకా చెప్పవలసిన ఉన్న అన్నీ కూడా మంచి కవితల రూపంలో చాలా విషయాలన్నీ కూడా ముందు ముందు ఆసక్తిగా ఉంటాయి. కాబట్టి రేపటి రోజు కార్యక్రమంలో మళ్ళీ మీ అందరినీ కలుసుకుంటాను. బాల్య పర్వం ముగింపు ఉత్సవం అందరూ తప్పనిసరిగా చూడండి. ఉత్సవం అంటే ఏముండదు, ఒకసారి సమీక్ష కాబట్టి చూస్తూ ఉండండి, చూడమని చెప్పండి. మంచి ప్రోత్సాహాన్ని అందిస్తున్నారు. సర్వదా మీ ప్రోత్సాహానికి, సహాయ సహకారాలకి కృతజ్ఞుడై ఉండి.